Hi friends, welcome to my channel. ఇప్పుడు ఈవేళ ఏంటంటే ఇక్కడ మా ఊరు వచ్చాము మేము. మా ఊరు ఫంక్షన్ ఉంది. ఫంక్షన్ కని వచ్చి అలా చేలోకి వచ్చాం. చేలో అంటే ఇక్కడ ఆవులు అన్నీ కడతారు కదా, ఈ సాళ్ళకి చేలో అంటారు మా సైడు. మరి మీ సైడ్ ఏమంటారో అది కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, రెండు మీకు చూపిస్తాను. ఇది సపోటా చెట్టు, చాలా గుత్తులు ఉన్నాయి, గుత్తులు గుత్తులు. ఇవన్నీ ఆర్గానికే, ఓన్లీ పసులు వేరు. అంటే ఇక్కడ మాకు చూపిస్తుంది చూడండి, జస్ట్ ఇలాగా చూడండి ఆవులు. ఇది దేశీ ఆవులు అనమాట. ఈ దేశీ ఆవులతో మేము ఘనజీవామృతం, ద్రావకం ఇవన్నీ మేము తయారు చేసుకొని ఇలాగ ఆర్గానిక్గా ఇక్కడ పండించుకుంటున్నాం. ఇది ఫార్మర్స్ మాది. దాని గత్తం చూడండి ఎలాగిచ్చాం చూడండి. ఇది అబ్బా ఎంత హ్యాపీగా ఉంటుందో చూడండి. అలాగా వాటికి మనం ఆర్గానిక్గానే మేత, అంటే మేము బయట పిండి పదార్థాలు ఇచ్చి మెడిసిన్ ఇచ్చి పాలు ఇవ్వం, పాలు తీయం. ఇది వాళ్ళకి వాళ్ళు తినే గడ్డి. ఇదంతా ఆర్గానిక్గా పండించుకుంటున్నాం. ఇక్కడ ఎలాగైనా అదంతా చూడండి, చిన్న మంచి పూత మీద ఉంది మామిడి చెట్లు, అంత మామిడి చెట్లు పూత మీద ఉంది. బంగారు బిల్లి, రసాలు, సోనరేఖ, కలెక్టర్ ఇవన్నీ. ఇక్కడ ఇలాగ జామ చెట్టు ఉంది. అలాగే అది కొబ్బరి మొక్కలు చూడండి. చూడండి కొబ్బరికాయలు ఎలా ఉన్నాయో.
పర్లేదు.
అది పోయి చూడండి మా కోడలు, నేను ఇక్కడ వీడియో తీస్తుంటే ఈ లోపల తనేమో కోడల్ని పళ్ళు హార్వెస్ట్ చేసేస్తుంది. చూడండి ఎలా కోసేస్తున్నాం, సరేనా? గుత్తులు గుత్తులు కదా ఉన్నాయి. మామిడి చెట్టు పూత మీద ఉంది. అలాగే ఇది సీతాఫలం చెట్టు. ఇదేమో షెడ్ వేసాం పశువులకి. ఇది ఇలాగనా టేక్ తోట. ఇలాగా కొంత ప్లేస్ ఉంటే ఇలాగ టేక్ మొక్కలు వేసుకున్నాం. అలాగ అలాగ చూస్తే అక్కడ కొబ్బరి మొక్కలు, యూప్లిస్ మొక్కలు, మరి ఇది కొబ్బరి మొక్క కాదు కాదు. మేము ఇలాగా సిటీ మేము సిటీలో ఉంటున్నామండి. కానీ ఇక్కడికి వస్తుంటే ఒక రకమైన హ్యాపీనెస్ ఉంటుంది. ఈ వాతావరణం, ఈ చెట్లు, గాలి, ఆ పశువులు, ఈ మొక్కలు, ఈ రక ఒక రకమైన మనసుకి హ్యాపీనెస్ వస్తుంది. ఈ పొల్యూషన్ లేదు ఇక్కడ, ప్రశాంతంగా ఉంది, నేచురల్ గాలి. మనం ఏసీలో ఉన్న అది ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది. కానీ ఈ చల్లటి గాలిలోని ఏ ఇంత మంచి ఎండ ఎండలు అనిపించలేదు, చల్లటి గాలి, ఈ వాతావరణం ఉండాలనిపిస్తుంది. కానీ మేము ఉండడం సిటీలో, జాబ్ పర్పస్ మీద సిటీలో ఉంటున్నాం. ఆఫ్టర్ మేము రిటైర్మెంట్ తర్వాత మేము ఇక్కడికే వచ్చేస్తాం. దీన్ని ఇలా చూసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే మాకు మా అత్త మామలు చూసుకుంటున్నారు, తర్వాత మేము ఇక్కడికి వచ్చేస్తాం. రండి, ఇది ఇలాగ పశువులకి మనకి అనేది నీళ్ళు కుండీలు, ఇది మంది పశువుల కుండీలు పక్కన ఉన్నాయి, ఇది మన వాడుకోవటానికి. ఇలాగా ఇక్కడికి వచ్చాక రండి, రండి, ఇది అరటి మొక్కలు ఇవి చూడండి. అంతా మేము వేసుకున్నదంటే అరటి మొక్కలు, బొబ్బాసి, ఇలాగా ఇవి బొబ్బాసి మొక్కలు చూస్తున్నారా? ఇప్పుడు చిన్నవి మొన్న వేసాం ఇలాగా, ఇది ఇలాగ కొబ్బరి మొక్క వేసాం, ఇది అరటి మొక్క. అరటికాయలు ఒకటి వచ్చిన వెంటనే మళ్ళీ రెండోది క్రాప్ వచ్చేస్తుంది. అలాగే ఇది గడ్డి, ఎండు ఎండు గడ్డి పశువుల కోసం ఇలా గ్యాదర్ చేసి ఉంచుకోవాలి. మాకు ఇక్కడ పక్కనే పొలం ఉంది, అది కూడా మేము ధాన్యం కూడా ఆర్గానికే, మందులు కానీ ఏది కొట్టం, అంతా ఆర్గానికే పండించుకుంటున్నాం. మనం తినే ఆహారం కూడా ఆర్గానిక్ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, నా చేతులతో గోమాతలకి ఫుడ్ పెడుతున్నాను అంటే నాకు ఎంత అదృష్టం దొరికిందో ఈరోజు. ఈ అదృష్టాన్ని మీకు కూడా చూపిస్తాను రండి. తీసుకెళ్ళి అలాగే చూడండి, ఇది చూడండి నేను తీసుకొస్తున్నాయి నా కోసం ఎలా ఎదురు చూస్తున్నాయి. లేవండమ్మా గోమాతలు. పిల్లలు పెడుతున్నాను కదా, తల్లి వచ్చింది, తల్లి కూడా చూస్తుంది నాకు పెట్టవా అని. ఇంకా నువ్వు తిను, నువ్వు తిను. నీకు కూడా పెడుతుందా? ఏమ్మా ఇవి రెస్ట్ తీసుకుంటున్నాయి ఇప్పుడు ఈ టైంలో. రెస్ట్ తీసుకునేటప్పుడు తిను, రెస్ట్ తీసుకుంటున్నాయి. రండి ఇప్పుడు చూపిస్తున్నాను గెత్తం. గెత్తం ఎలా సేకరిస్తున్నారు ఇదండి. ఇది ఇది గెత్తం. అంటే రోజుకి కొంత కొంత వేసి అలాగా ఉంటుంటే ఇది అడుగుది మాగిపోయింది. ఈ మాగిందే మనం పొలంలోకి వెళ్ళి వేయాలి, అప్పుడు అది మొక్కలకి బాగా బలం ఇస్తుంది. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే మన ఊరు తీసుకెళ్ళి మన మిద్దె తోటకి వాడుకుంటాను. అందుకు ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోతున్నాం. ఎలాగా వచ్చాం కదండి, మనం వచ్చినందుకు ఏదో పని చేసుకోవాలి. ఫస్ట్ మనకు మిద్దె తోట ఇంపార్టెంట్, మిగతా అన్నీ చూడండి. ఇదంతా మాగిన గెత్తం చూడండి, చూపిస్తాను చూడండి ఎలా ఉందో.
చూడండి, ఇలాగా ఇలా మాగిపోవాలి. ఇలాగంటే ఇలాగా ఇలాగా రాలాలి, అంత ఇంతలాగా మాగాలి, ఇది ముద్దగా ఉండకూడదు. చూడండి, ఇది పనిచేస్తుంది. ఈరోజు మార్నింగ్ వేసింది అది అది పనికిరాదు, అది మొక్కలు చచ్చిపోతాయి, హీట్ వస్తుంది. ఇప్పుడు తవ్వి చూపిస్తాను మీకు. ఇలాగ తవ్వి ఇలా తీయాలి. గార్డెన్ మీద ప్రేమ ఉండేవాళ్ళు, మొక్కల మీద ప్రేమ ఉండేవాళ్ళకి ఇది ఇంట్రెస్ట్ కలుగుద్ది. మనం మొక్కల ప్రియులం కదా, అందుకు మాకు ఇదంతా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏమో గోనేవమ్మా చూద్దాం. ఇప్పుడు మనం మిద్దె తోట కోసం మట్టి సేకరిస్తున్నాం. అలా ఇప్పుడు మనం వచ్చాం కదా, మన ఊరు మన చేలోకి వచ్చాం కదా, అక్కడ పక్కనే గట్టు ఉంది, మట్టి తీసుకెళ్ళాలి. మన దగ్గర మట్టి లేదు. మట్టి ఇప్పుడు గెత్తం సేకరించాను.